అది వచ్చిన తర్వాత నా మైండ్లో ఏమనిపించింది అంటే, ఉద్యోగం చేస్తే మాత్రం లైఫ్ మారదు, ఏమన్నా చేయాలి, ఒక ఐదారు సంవత్సరాలు ప్రాణం పెట్టి పనిచేయాలి, ఏదన్నా ఒక ఇండస్ట్రీ దొరికితే బాగుండు, ఏదన్నా ఒక అవకాశం దొరికితే బాగుండు. పెట్టడానికి నా దగ్గర డబ్బులు లేవు, చేయడానికి మాత్రం కష్టం ఉంది, భగవంతుడు ఇచ్చిన ఎంతో కొంత తెలివి ఉంది, అది పెట్టి పని చేయాలి. ఐదేళ్ళు మొత్తం వల్ల మునగాలి. నేనున్నా లేకపోయినా నా భార్య పిల్లలకి అమ్మా నాన్నకి డబ్బుతోటి ప్రాబ్లం ఉండొద్దు అని చెప్పి డిసైడ్ అయినప్పుడు, నేను మెంటల్గా స్ట్రా స్ట్రాంగ్గా ఫిక్స్ అయినప్పుడు నా దగ్గరికి Vestige వచ్చింది. నేను ఫిక్స్ అయిన కాబట్టి రాగానే ఎమ్మటే పట్టుకోవాలా లేదా? మాట్లాడరా? మౌనవ్రతం ఏమైనా చేస్తున్నారా? మరి డల్గా ఎందుకున్నారు? ఎప్పుడు జోకులు వేస్తే గలీజ్గా ఉంటుంది, ఏ జోకర్ గారు అంటారు నన్ను, అందుకే స్ట్రైట్ అవే పోతున్నాయి ఇవాళ. లేదు సార్ అట్లా అట్లా నడవదు, మీరు ఎట్లుంటే బాగుండదు, అట్నే ఉండాలంటే అట్లా కూడా వస్తుంది మళ్ళీ, అట్లా కావాలా ఇట్లా కావాలా? ఏమైంది? ఫ్యాన్ పని చేస్తే తెలుస్తుంది ఇప్పుడు. పని చెప్పానా మరి? Are you ready? Are you ready? ఏం మాట్లాడుతున్నాం? అవకాశం రాగానే పట్టుకోవాలి. కానీ మనకు దరిద్రం నెత్తి మీద డిస్కో ఆడినప్పుడు ఎంత ఆకలి మీద ఉన్నా అవకాశం వస్తే పట్టుకో. ఆలి దేవుడు చేసిన మనుషుల సినిమాల అమ్మా లక్ష్మీదేవి నన్ను ఒక్కరిని ఎందుకు ఇట్లా ఆగం చేసినావు, ఇంత పెద్ద మూట అయ్యరాదు అని అడుగుతాడు. పాపం నా బిడ్డ ఆగమవుతుందని చెప్పి ఇంతలా మూట నగలు ఇవన్నీ కట్టి మూట ఇసిరేస్తే వీడు కళ్ళు మూసుకొని దాటుతాడు దాన్ని. అది నా పరిస్థితి. నా ఒక్కనే కాదు, నాకైనా మేధావులు చాలా మంది ఉంటారు మన దగ్గర ఇప్పుడు కూర్చున్న వాళ్ళు. ఏ సార్ నో? అవకాశం వస్తుంది, దేవుడు రాడు నీ దగ్గరికి. అవకాశం వచ్చిన దాంట్లో పని చేస్తే అదృష్టం కలిసి వస్తుంది, అదే వరం. దేవుడు ఎక్కడ డైరెక్ట్ గా వరాలు ఇయ్యడు. సినిమాలు చూపెట్టే ఇట్లా పెట్టంగా ఇడికెళ్ళో గీత వచ్చి ఆడ చెంబు నిలబడి అలా పైసలు నిలబడి, no, it will not happen. Yes or no? శివరాత్రికి ఒక్కపోతున్నావు అంటే ఒక్కపోతున్న దానికి వరంగా అవకాశం వస్తుంది. అది Vestige కావచ్చు, ఇంకోటి కావచ్చు. Yes or no? అది వచ్చినప్పుడు ఎవరి దగ్గర కానీ ఎవరైనా వచ్చారో నా దగ్గర ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ ఉంది అనగానే ఇన్ని చూసినా అనొద్దు, ఏందో చెప్పు అనాలి. ఇగో ఇది తేడా. మనం ఏం చేసినామంటే Vestige అని వినగానే ఆల్రెడీ మార్కెటింగ్ లేదు కాబట్టి మన దరిద్రం అది. అది గూగుల్లో కొట్టినాయి మరి Vestige, ఇలా కొడితే అన్ని సబ్బులు సర్పులు షాంపులు కనబడుతున్నాయి. ఒరే ఇంత బతుకు బతికి సబ్బులు అమ్ముకోవట్లేదు నేను. సీన్ సార్ నాకు ఇది పంపించింది, నా పంచాయత్ సెక్రటరీ, నా డిగ్రీ క్లాస్మేట్, నా గురించి తెలుసు కదా, దీనికి తెలంగాణ మొత్తం మేనేజర్ నేను, వీడు నాకు సబ్బుల కంపెనీ గురించి చెప్పిండు అని చెప్పి సబ్బుల కంపెనీ అని అనుకున్నా కాబట్టి ఇంకా దీని గురించి మర్చిపోయినా. ఇది నా తోటి ఏమంటారు, ఇది నాకు సెట్ అవ్వదు, నా లెవెల్ ఏం లెవెల్ పచాస్ బంగయ పంద్రా లెవెల్ తోక, ఊళ్ళో వార్డు మెంబర్ కూడా కాదు మన లెవెల్, అవునా కాదా? అయినా కూడా కిరీటాలు దిగి పాడుగావు. అవి దిగక నేను మీటింగ్కి రమ్మని చెప్పే సీన్ సార్ నన్ను, సైదులు ఒక మీటింగ్కి రారా, ఇది ఏందో తెలుసుకో, నువ్వు జాయిన్ కాకు, ప్రొడక్ట్ కొనకు, ఈ బిజినెస్ కూడా చేయకు, ముందు మీటింగ్కి వచ్చి ఇది ఏందో ఈను, నాకెందుకో ఈ బిజినెస్ బాగుంటుంది అనిపిస్తుంది, నేను విన్నా, కానీ నువ్వు మార్కెటింగ్ లో ఉన్నావు కాబట్టి సరే నాకంటే తెలియకలను కాబట్టి మీటింగ్కి రారా అంటే నాకేమనిపించింది అంటే, వీడు ఇంతగానం నన్ను బతిలాడుతుండంటే నేను పోతే ఇంకెంత వచ్చి పాడవుతుందో, నన్నే బతిలాడుతుండు నాలుగు నెలల నుంచి అంటే నాతో ఎంత లాభం ఉందో ఇది అనిపిస్తే అనిపించదా? Yes or no? మీకు ఎవరన్నా ఈ చౌరస్తా కాడ రైస్ రైస్ షాప్ ఉంది, ఈడ కాదు కాంప్లెక్స్ కాడ నా పేరు చెప్పి కొనుక్కోకు అన్నాడు అనుకో, ఏం డౌట్ వస్తుంది మొదలు?
ఇంకా కమిషన్ వస్తుంది.
అని నేను కూడా అదే బ్యాచ్. మన దరిద్రం ఏదంటే మన గురించి ఆలోచించాం మనం, ఆయనకి ఎంత వచ్చి పాడైతో. రైస్ షాప్ ఆడ బాగుందా లేదా మనకు సంబంధం లేదు, ఈడు ఎంత మిగుతాడో మధ్యలో. భూమి మీద మనిషి అయి పుట్టిన వాళ్ళందరికీ ఇదే ఆలోచన, ఎవరు తక్కువ కాదు ఎవరు ఎక్కువ కాదు. Yes or no? నేను అట్లా అనుకోని నాలుగు నెలలు అయిపోయినాక సీన్ సార్ ఏమన్నాడంటే, నేను ఈయన పక్కన గుంతపల్లి ఉంది కదా సార్, ముందరికి వెళ్తే అవంతి కాలేజ్ గుంతపల్లి ఐడియా ఉందా? కొత్తగూడ దగ్గర లెఫ్ట్ పోతే ఆ గుంతపల్లికి పంచాయత్ సెక్రటరీ సీన్ సార్. ఆ జాబ్కు నేను రిజైన్ చేస్తున్నది అన్నాడు, గవర్నమెంట్ జాబ్. మనకు గవర్నమెంట్ కొలువు రాలే రాలే కాదు, మనం అప్లై చేసినా రాకుంటే ఖచ్చితంగా రాదు. ఎందుకు రాదంటే మన చదువు అసలు ఆ స్థాయిలో చదివినట్టు. అప్పుడు మాకు బోడ బర్రె ఉండే, ఆ బర్రె మీద కూర్చొని ఆ తోక వెనక ఇట్లా పట్టుకొని పన్నెండు ఎక్కం పన్నెండు అది. ఇప్పటికి నాకు పన్నెండు ఎక్కం రాలే, ప్రామిస్. నా బిడ్డ ఇప్పటి తిడుతాను నన్ను, డాడీ ట్వెల్వ్ ఫోర్ అంట, నాకు తెలియదు. ఆ స్థాయిలో చదివినోడికి గవర్నమెంట్ ఇంటికి వచ్చిస్తారా ఇలా జాబు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు, ఇస్తాన్నారు కానీ నేను బిజీగా ఉండి వద్దని చెప్పాను. నేను గవర్నమెంట్ జాబ్ అప్లై చేయలే, మా వాడు గవర్నమెంట్ జాబ్ కొట్టిండు. మనకు రాంది వేరేవాడు సాధించిందంటే గ్రేటే కదా, మాట్లాడాలి ఎస్ are no. వాడెంత గ్రేట్ అయినోడు నాకు చెప్పింది ఏం కంపెనీ? సబ్బుల కంపెనీ. ఈయనకేం పోయే కాలం సబ్బుల కంపెనీ కోసం జాబ్ కూడా వదిలేస్తా అంటుండు అని అనుకున్నాక ఒక రెండు ఆలోచనలు వచ్చినాయి మైండ్లో. నెంబర్ వన్, సబ్బుల కంపెనీ కోసం గవర్నమెంట్ జాబ్ కూడా వదిలేస్తుందంటే అంతకు మించింది ఏమని ఉండాలి. ఇంతేనా సార్? ఇంకా ఉండాలి ఇదే కదా, అంతకు మించింది లేమని ఉండాలి. Number one. Number two, ఈయన ఎవడన్నా అడవైన మాటలు చెప్పి మోసం చేసి ఉండాలి. మనకున్న తెలివికి మనకేమొస్తుంది మైండ్లో ఎక్కువ? ఈయన ఎవడో ముంచిండు, ఈయన ఎవడో ముంచిండు, కానీ ఎట్లా ముంచిరో నాకు తెలియదు కాబట్టి ఇప్పుడు ఆయన పని చేయాలంటే నన్ను కొడతాడు. ఇంటికి వచ్చి నాతో మాట్లాడి సీన్ సార్ ఎట్లంటే లైఫ్ మారుతుంది ఇట్లుండేది ఆ లాంగ్వేజ్. అప్పుడు నేను పని చేయాలంటే అదే కోపంలో కొడుతున్నాడు. అందుకని నాతో ఏమల్లి ఇలా మోసం ఖచ్చితంగా చేస్తున్నారు, కానీ ఎట్లా చేస్తున్నారో నాకు తెలియదు. మీటింగ్ పోయి ఆ మోసం ఏందో తెలుసుకొని మా వాడిని పని చేపియాలి. నేను మీటింగ్ పోయింది అందుకు మీ లెక్క తెలుసుకుంటాను రాలేదు. మోసం ఎట్లా చేస్తుంది, ఖచ్చితంగా మోసమే, కానీ ఎట్లా చేస్తారో తెలుసుకొని మా ఊరిని పని చేపిద్దామని మీటింగ్ పోయి కూర్చుంటే అక్కడ తెలిసినటువంటి ఒక పదిహేను నిమిషాల క్లాస్ వల్ల ఈ రోజు నా లైఫ్ ఎంటైర్ నేను ఆలోచించేటటువంటి విధానమే మారిపోయింది. ఊళ్ళో జెండా కాడ కూర్చొని రేవంత్ రెడ్డి మీద, కేసీఆర్ మీద, హరీష్ రావు మీద, ప్రధానమంత్రి మీద ఈ ఎవరు దొరికితే అది నోటికి ఏదొస్తుంది మాట్లాడే బ్యాచ్ ఉండేది మనకు.
కేసీఆర్కు తెలంగాణ నడపస్తలేదు మంచిగా, ఈ బంధు ఆ బంధు పెడతాడేమో, మనకు కరెంట్ బిల్ కట్టాలి వీళ్ళే. కేసీఆర్ పరిపాలన మీద కామెంట్ చేస్తాం మనం. ఎస్ఆర్ నో మహాలక్ష్మి ఎందుకు పెట్టినా ఇంకో లక్ష్మి పెట్టేది, నువ్వు పెట్టరా అలా ఇంట్లో ఏదో లక్ష్యం ఫస్ట్. ఇంటిని నడిపే దాని కూడా జెండార్ కాడికి వచ్చి పరిపాలన గురించి మాట్లాడతారు. ఆ బ్యాచ్ లో నేను ఉన్నా. ఈ బేకార్ బ్యాచ్ లో కూర్చున్నప్పుడు లక్ష్యం, గురి, బతకాలి, ముందర సాధించాలి, అమ్మ నాయన బాగా చూసుకోవాలి అని ఎవడని చెప్పిండు అనుకో, అబ్బా బాగానే నేర్చినవరు, ఇగో ఇట్లుండేది మనం. అక్కడి నుంచి ఆ పదిహేను నిమిషాల క్లాసు ఎంటైర్ నా జీవితంలో నేను వెళ్ళేటటువంటి మార్గాన్ని, ఆలోచన విధానాన్ని మార్చింది. పదిహేను నిమిషాలు ఏం జరిగింది అనేది ఇప్పుడు నేను మీకు చెప్తా. Are you ready? నిజంగా చెప్పురి, are you ready? మాట్లాడతలేరు. ఇంకొకసారి ఫైనల్గా thank you. ఇన్నిసార్లు వేస్తున్నారు కదా, అప్పటి నుంచి నేను ఒక ఇద్దరిని గమనిస్తున్నా. ఇక్కడ ఒక ఆమె, ఇక్కడ ఒక ఆయన. నువ్వు ఏమన్నా సావు, మైకు మింగి సావు, నేను సపోర్ట్ చెయ్య. మైకు మొత్తం నోట్లో పెట్టుకొని మింగి సావు, కానీ నా నోరు తెరవా. నేను ఏ మీటింగ్ పోయినా నవ్వురి అని బతిలాడుతా జనాలు. ఏం చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు నవ్వాలి, ఎప్పుడు సందర్భం వస్తే అప్పుడు ముఖం మీద నోట్ల పన్ను మొత్తం బయటపడేదాకా నవ్వాలి. నవ్వురా అని నేను మావోని అడిగితే నా ముఖమే అంతరా వినరా లేదా అట్లా? నా ముఖమే అంత వినరా లేదా? ఏం అంటున్నావు సీరియస్ కానీ నా ముఖమే అంత అంటరా లేదా? నీ ముఖమే అంత ఉన్నదా? అట్లా అట్లే ఉందా నీ ముఖం? నవ్వితే నవ్వు వస్తా కదా. ఏ కులం వాళ్ళకి వస్తుంది? ఆడవాళ్ళకి వస్తా, మగవాళ్ళకి వస్తా? నవ్వు ఎక్కువ అటు ఇటు కాని వాళ్ళకి మనకంటే ఎక్కువ వస్తుంది. ఎస్ఆర్ నో? కాక నీకు నాకు ఎక్స్పైరీ డేట్ తెలియదు. తెలుసా సార్ ఎవరికైనా? ఎప్పుడు మీకే తెలియదు. మనం పోతుంటే పోతుంటే కూడా తొక్కన పోలవచ్చు, ఆర్ఐపి రావచ్చు పోతుకాని, అవునా కదా? ఇట్లా తిరుగుతారు కదా ఉమ్ అని పెట్టి ఏ ఫోటో జెండా కాడ పెడతారో తెలియదు, ఏ సెల్ఫీ లాస్ట్ అయితే తెలియదు, ఏ మీటింగ్ లాస్ట్ అయితే తెలియదు. ఎస్ఆర్ నో? ఇక్కడ కూర్చొని మనం లక్షలు, కోట్లు, బంగారం, నగలు, ఈ ప్లాట్లు ఇవన్నీ మాట్లాడతారు. వస్తే ఏమన్నా మేడం మొలతాడు కూడా కట్ చేసి పెడతారు మొదల. ఎస్ఆర్ నో? ఉన్నప్పుడు వీకేటివే ఇవన్నీ. అందుకని ఎప్పుడు పోయేది తెలియదు కాబట్టి ముఖం మీద ఇది మాత్రం కోల్పోవద్దు. ఏంటిదని ఏంటిదని ఆ నవ్వాలి. చేతనైనంత మందిని ఒక ఇద్దరు ముగ్గురు నడిపించాలి రోజు. పొసుకున ఇంట్లో వెళ్ళైంది అనుకో సార్, ఆడోళ్ళు బిందెలు ఎత్తేస్తారు, సాయగంట కూడా లోడా లోడా. ఆ కోపం నీ మీద అర్థం కావాలి. కొడుతుంటారు, తిడుతుంటారు, పిల్లల మీద పిల్లలు గుబా గుబా గుత్తారు. వాళ్ళకి అర్థం కాదు మా అమ్మ నన్ను కొడుతున్నాయి. ఈడేమో ఈడే వాళ్ళ కోసం ఏం పని చేసుకున్నాడు, వాళ్ళ పిల్లలు కొడుతున్నది, గుప్ప అని గుత్తది, సిగరెట్ పిల్లడా చదువు అని తిడుతుంది. అవన్నీ ఎక్కడా? అవన్నీ కాదు ఇటు.
ఇది అర్థం కాని అమాయకం మొగడేస్తుంటే ఏమైందిరా దీనికి ఇట్లా మొత్తుకుంటుంది. ఆమెనేమో ఇంకా కమ్యూనికేట్ చేయాలని గిన్నెలు ఎత్తేసి మరి తిడుతుంటది చూడాలని. పుసుక గ్యాప్లో మనోడు బయటకు వెళ్ళిపోయాడు కదా, తిట్టుడు ఏమో అయిపోతుంది. ఇంత బాగా తిడుతున్నా ఆమె దగ్గరికి పోయి నువ్వు ఒక్క మాట ఎదురుగా ఏమన్నా తిట్టావు అనుకో, ఏమైతుంది? గొడవతోటి అవుతుంది, నీ పని అవుతుంది. Yes or no? పోని ఆడవాళ్ళతో గొడవ పెట్టుకొని గెలిచిన మొగోడు ఎవడన్నా ఉండు ఆ భూమి మీద? మొగడు, మొగోడు కాదు మొగోడు, హస్బెండ్. ఛాన్స్ ఉందా సార్ ఏమన్నా? దేవుళ్ళతోటే కాలే, ఇసిపెట్టి వెళ్ళిపోయారు ఇద్దరిద్దరు నేగలేక. Yes or no? ఆమె బాగా తిడుతున్నప్పుడు నీకు అర్థమైంది నన్నే తిడుతుందని. ఎదురుగా తిట్టకుండా కొంచెం తెలివి పెట్టి జేగుల చేయి పెట్టి నిలబడి, బంగారం I love you. ఓ శరణ్ తప్పినోడా తిడుతున్నా నిన్ను అప్పటి నుంచి సిగ్గులేదా I love you అంటావంటే నాకు తెలుసు నన్ను తిడుతున్నావు అని, కానీ నువ్వు ఎంత తిడితే అంత అందంగా ఉన్నావు. నువ్వు కోపడ్డప్పుడల్లా చెంపలు ఎర్రగా ఉన్నాయా నువ్వు ఒక నాలుగైదు కానీ ఎట్లయి ఏదో కనెక్ట్ కాడ ఫ్లాట్. ఎస్ఆర్ నో? తర్వాత ఇంకేముంది కాక క్లోజ్ కదా, గొడవలే ఏం లేవు పీక్లాట్లో. అదే నువ్వు ఒక్క మాట అన్నావా అది సిల్కి సిల్కి గాలివానై పెట్టె చదువుకొని మహాలక్ష్మి బస్ ఎక్కి ఉరుకు. నువ్వు కిరాయి పెట్టుకొని పోవాలి, వాళ్ళకి ఆధార్ కార్డు ఉంటుంది. ఎస్ఆర్ నో? అందుకని లైఫ్ చాలా సింపుల్, సింపుల్ లైఫ్, సింపుల్ గా జీవించాలి. ఏదైనా ఒక అవకాశం దొరికితే ప్రాణం పెట్టి పనిచేయాలి నవ్వుకుంటా. ఎట్లా? నవ్వుడు ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వలేకపోవడం ఒక.